మాఘ అమావాస్యను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా రూరల్ మండలం పుల్లూరు బండ లక్ష్మీ నరసింహస్వామి జాతర ప్రారంభమైంది. మాఘ అమావాస్య రోజున బండపై ఉన్న కోనేరులో స్నానం ఆచరిస్తే సకల పాపాలు హరిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఉదయం నుండే భక్తులు పుల్లూరు బండ జాతరకు పోటెత్తారు. బండపై ఉన్న కోనేరులో పవిత్ర స్నానాలు ఆచరించి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. బండ జాతరకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి రానున్న నేపథ్యంలో భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నట్లు మాజీ సర్పంచ్ నరేష్ గౌడ్, ఆలయ అర్చకులు తెలిపారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క జాతర మహోత్సవంలో భాగంగా మొదటి రోజు పుష్య బహుళ అమావాస్య రోజుని పురస్కరించుకొని ఈరోజు ఉదయం 5 గంటల నుండి ఆలయంలో ఉండేటువంటి శ్రీ స్వామివారి యొక్క గుండంలో భక్తులందరూ కూడా వేల సంఖ్యలో స్నానాన్ని ఆచరించి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. ఈ జాతర మహోత్సవం నిన్న రోజు సాయంత్రం ఆరంభమై ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో మన రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క వైభవం చాలా గొప్పది. ఎప్పుడో స్వామి కాకతీయ కాలం నాటి ఆలయ చరిత్ర మనకి ఇక్కడ లభ్యమవుతోంది. స్వామి.